చలో నమస్తే అందరికీ. ముచ్చట ఏంటంటే మనం వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు నడుపుతున్న బండి, వాని పొలం కాడికి పోతున్నాం అనమాట. అలా పొలం అయితే మన హనుమపేట ఉంటుంది అన్నమాట. అటైతే పోతున్నాం. బైక్ మంచిగా ఉంటుంది రా అంటే అంత పోతున్నా. చూద్దాం మరి. చూస్తారా మనకు వచ్చేసి ఇదైతే మన హనుమపేట తోవ అన్నమాట. చుట్టూ మొత్తం పల్లెటూరు వాతావరణం మస్తు అంటే మస్తు కనబడుతుంది. ఆ చెట్లు అయినా కానీ ఆ పక్కపొంటి పొలాలు అయినా కానీ మంచిగా అంటే మంచిగా ఉంది వాతావరణం అయితే. మేమైతే 3 o'clock వెళ్తున్నాం. మస్తు అంటే మస్తు కనబడుతుంది వాతావరణం మాత్రం. ఇంకా ముంగట ముంగట అయితే మనకైతే మస్తు ఉన్నాయి, అవి మీకు అన్నీ కూడా చూపెడతా. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం మామ. ఇంకా చూస్తారా మనకైతే ఎట్లుందో వాతావరణం చెప్పేసి, ఆ పైన స్కై అయినా కానీ వాతావరణం మస్తు అంటే మస్తు ఉంది. ఇంకా చూసారా ఎట్లుందో. ఇది ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, పల్లెటూరు వాతావరణం వచ్చినామంటే వైబ్ వేరే అంటే వేరే ఉంటుంది, మీకు కూడా తెలిసే. ఇంకా గుడిసెలైనా కానీ మస్తు అంటే మస్తు కనబడతాయి పల్లెటూరు వాతావరణం, మీకు అందరికీ తెలిసే కూడా. మామ చూస్తారా మనకు వచ్చేసి మొత్తం చుట్టూ మొత్తం పొలాలే. ఆ పొలాల మధ్య మంచి ఒక ఇల్లు ఉంటుంది మామ. ఇట్లా ఇల్లు ఉంటే మాత్రం మనకైతే మస్తు అంటే మస్తు వైబ్ ఎంజాయ్ చేయొచ్చు ఆ రోజు అయితే. ఇంకా మామ చూస్తారా, ఇదే మన హనుమాజ్పేటలో మా ఫ్రెండ్ అనేది లోపలికి పోవాలన్నమాట. లోపలికి పోతే మన ఫ్రెండ్ పొలం అయితే ఉంటుంది అన్నమాట. బాబాయ్ దగ్గర బర్రె అయితే కట్టేస్తుండు ఇప్పుడే. ఇంకా ముంగట ముంగట మాత్రం మస్తు అంటే మస్తు ఉంది. చుట్టూ మొత్తం పొలాలే మామ. ఒకసారి ఎంట్రీ ఇచ్చినామంటే మాత్రం మస్తు అంటే మస్తు కనబడుతుంది వైబ్ మాత్రం. ఆ పైన మొగులు, కింద స్కై, అండ్ అలాగే మన కింద పంట పొలాలు అయితే మస్తు అంటే మస్తు కనబడుతున్నాయి. ఇంకా ఈరోజు బాబాయ్ అయితే ఇప్పుడే బర్రె కట్టేస్తుండు అక్కడ. వచ్చేసి మా ఫ్రెండ్ పొలం అయితే అన్నమాట. ఈ పొలంలోకి పోయి ఆడ ముంగట పైప్ కనబడుతుంది కదా, ఆడ వాటర్ అయితే వాళ్ళ బాబాయ్కి అయితే సప్లై అవుతుందన్నమాట పొలానికి అయితే. ఇప్పుడు ఆ పైప్ మనం ఇటు దింపుకొని వీళ్ళ పొలంలో వాటర్ పెట్టి మనం రావాలి మళ్ళీ. చలో మా ఫ్రెండ్ అయితే ముంగట పోతుంది, మెల్ల మెల్ల వెనకైతే పోతున్నాను నేనైతే వీడియో తీసుకుంటా. ఇంకా చూపెడతా వైబ్ మాత్రం మస్తు ఉంది మామ. ఇటు మాత్రం పల్లెటూరు వాతావరణం, ఎంతైనా పల్లెటూరు వాతావరణమే. చలో మళ్ళీ. వాడు చూస్తారా, అయ్యో ఇప్పుడు ఈ పొలం నుంచి వెళ్ళి ఒడ్డు మీద అటు పోయి ఆడ పోయి మన బటన్ ఆన్ చేసి రావాలన్నమాట పొలానికి అయితే వాటర్ రానికైతే. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఉన్న పొలానికి ఏవైతే వాటర్ ఉన్నాయో మొత్తం ఇటు దింపుకోవాలి. మళ్ళీ వీళ్ళ పొలంలో మొత్తం నీళ్ళు లేవన్నమాట, ఇట్లా దింపుకోవాలి మళ్ళీ. చూసారా ఎట్లుందో వాతావరణం అయితే, మస్తు అంటే మస్తు ఉంది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాడు అయితే మన వాతావరణానికి అయితే. మీకు చూపెడతా చూడండి ఒకసారి అయితే. ఇక మొత్తం పచ్చదనం మస్తు అంటే మస్తు కనబడుతుంది. ఇప్పుడే ఇంకా వడ్లు అయితే ఇంకా రాలేవు, మెల్లమెల్ల అయితే తయారవుతాయి. ఇప్పుడిప్పుడే కొంచెం మొలకడ వచ్చిన వడ్లకైతే. అంత పొలం కూడా ఫ్రెండ్ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ రాక. ఇక ఇప్పుడైతే మా ఫ్రెండ్ అయితే మొత్తం వాటర్ అయితే వీళ్ళ పొలం కానీ నింపుతున్నాడు అనమాట. ఆ పైప్ అయితే పెడతాడు, ఇక్కడికి పైప్ పెట్టి అంత కరెక్ట్ ఆ పొలంలో అయితే వాటర్ పడతాయి అన్నమాట. చూసారా ఇక వాటర్ అయితే పడుతుండే మావాడైతే. వాతావరణం మాత్రం మస్తు అంటే మస్తు, చిల్లు అయితే చిల్లు చేయొచ్చు. అలా పొలం అయితే పెట్టుకున్నాడు వాటర్ అయితే మొత్తం నిండదాకా మనం అయితే కొంచెం అట్లా పోయి టైం పాస్ చేసేద్దాం మరి. చలో మరి సరే, ఇప్పుడు ఈ పొలం ఉంది, ఈ పొలం అంతా ఇక్కడ నుంచి అక్కడ రాక మొత్తం కూడా మా వాళ్ళదే. మా పక్కన ఇంకో పొలం ఉంటుంది, ఇది కూడా మా వాళ్ళదే. ఇక ఇటు దిక్కు ఉంది కదా పచ్చని అవతల ఇంకో మడి ఉంటుంది, ఆ మడి మొత్తం మన వాళ్ళదే. ఇప్పుడు అది వెళ్తున్నాం మనం అయితే ఆడ మన మోటార్ కాడ పోయి అక్కడ కొంచెం ఎంజాయ్ చేద్దాం మనం అయితే. చలో మళ్ళా. అసలు మొత్తం వాగన్నమాట ఇది. ఫ్రెండ్ వాళ్ళ పొలం పక్కనే వాగుంటుంది. ఇక్కడైతే మన ఫ్రెండ్ వాళ్ళ కరెంట్ అయితే ఉంటుంది అనమాట. బంజానికి అయితే పోతున్నాం ఇప్పుడు అయితే ఇడికి అయితే. ఇంకా చూపెడతా పొలం కూడా మస్తు అంటే మస్తు ఉంది వ్యూ కూడా. ఇంకా నైటే కాలేదు, ఇగో చూసిరా చంద్రుడు వచ్చిండు అప్పుడే కనబడ్డా. వైబ్ మాత్రం మస్తు అంటే మస్తు ఉంది. ఎంతైనా మన పొలం పని పొలం పని, కిరాకు అంటే కిరాకు ఉంది వైబ్ మాత్రం. చూపెడతా మన వాగులోకి వచ్చినాం ఇప్పుడు అయితే. ఇగో ఇదంతా వాగు.
వాటర్ అయితే మాత్రం మొత్తం గలీజ్ అంటే గలీజ్, మొత్తం అంతా నిండిపోతుంది అన్నమాట ఇదంతా. ఇగో ఇక్కడ చూస్తే ఇవన్నీ పొలం ఇది ఉంది, ఆ పొలం మనోళ్ళది. ఈ కింద మాడి, ఈ మాడి రెండు కూడా మా దోస్తాను అన్నమాట. ఎంతైనా పొలమే పొలమే, కిరాకు అంటే కిరాకు ఉంటుంది, పల్లెటూరు ఎంతైనా పల్లెటూరే. కానీ ఇక మా వాడైతే వచ్చిండు పొలంకి నీళ్ళు అయితే పెట్టిండు. ఇక్కడ మంచిగా కూర్చున్నాడు. ఇక మంచిగా వాళ్ళ కోసం ఫోన్ చేస్తుండు. ఏం పని మనకైతే మొత్తం నీళ్ళు అయితే నిండిపోవాలన్నమాట. ఆ మడి మొత్తం నిండాక మళ్ళీ వేరే మడి కట్టాలి నీళ్ళది. మా వాడైతే టైం పాస్ అవుతుంది ఫోన్ వచ్చుకుంటా. పోవాలి, మా ఫ్రెండ్ అనేది గడికి అయితే ఉంటా అన్నమాట. ఆ బటన్ అయితే బంద్ చేసి రావాలి. ఇప్పుడే బంద్ చేయకుండా టైం పడుతుంది, ఎందుకంటే ఫస్ట్ మనకైతే ఫస్ట్ ఆ నీళ్ళు నిండాలి పొలం అంతా. ఆ తర్వాత మళ్ళీ ఆ బటన్ అయితే బంద్ చేసి రావాలి. దిక్కుండి మీకు అంతా మొత్తం బాగు. వాటర్ అయితే మస్తు ఫ్రెష్ ఉన్నాయి. దాటి దాటి పోవాలి మొత్తం కూడా మనం. మరి చూస్తారా మనకు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది ఇది మన బటన్ అన్నమాట. ఈ కరెంట్ ఆఫ్ చేయాలి ఆ నీళ్ళు నిండాక. మీకు ఎంత తెలుసు కదా, మా పాతకాలం బావిలు అయితే మస్తు ఉంటాయి. ఇప్పుడు అంతా బావిలు ఏం లేవు, మొత్తం మోటార్లు అయినాయి కదా. మీరు చూపెడతాం మీకు అయితే ఇక పాతకాలం బావి మొత్తం నీళ్ళు అయితే ఫుల్ ఉన్నాయి, నీరు రాకుండా నీళ్ళు. వాటర్ అయితే నిండినాయి. బటన్ అయితే బంద్ చేసినాం, వచ్చినాం. మళ్ళీ ఇక మొహం అయితే కడుక్కుంటాం, ఇక పోతాం. ఇక టైం ఇప్పటికే బాగా అయింది, 1 అవర్ అయింది వచ్చింది దగ్గర దగ్గర. వాటర్ మొత్తం ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉన్నాయి. పొలంలో అయితే వాటర్ అయితే పెట్టేసినాం. అండ్ అలాగే మా అన్న వాళ్ళకైతే మళ్ళీ మడ దింపినాం అనమాట. ఇంకా పైన మడి ఉంది కదా, దానికి వాటర్ పెట్టేసినాం. మేమైతే వెళ్తున్నాం ఇక. ఇంకా ఇలాంటి vlogs కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ ఉండండి. చలో మళ్ళీ రైట్ ఉంటా.